రెండు వేల ఇరవై నాలుగు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన శని కుంభరాశిలో తిరోగమనం చెందుతున్నాడు. ఈ శని తిరోగమన ప్రభావం ఐదు నెలల పాటు ఉంటుంది. అయితే ఈ ఐదు నెలలు కొన్ని రాసుల వారికి శని అపార ధనయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. శని తిరోగమనం చెందటం వల్ల ఐదు నెలల పాటు ఈ రాసుల వారు రాజభోగాలు అనుభవిస్తారు. మరి ఈ రాసులలో మీ రాశి ఉందేమో ఇప్పుడే చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మా వీడియోని షేర్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శనిదేవుని న్యాయానికి అధిపతిగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి చేసిన కర్మలను బట్టి ఫలితాలను అందిస్తారు. శనిదేవుని ఆశీస్సులు అంటే ప్రతి ఒక్క వ్యక్తి తమ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అదే సమయంలో శనిదేవుని ప్రభావం ప్రతికూలంగా ఉంటే కష్టాలు తప్పవు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శనిదేవుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఇదే రాశిలో తిరోగమనం చెందుతున్నాడు. నవంబర్ పదిహేనవ తేదీ వరకు ఇదే రాశిలో సంచారం చేయనున్నాడు. అంటే సుమారు ఐదు నెలల పాటు ఇదే స్థితిలో రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి ఆకస్మిక ప్రయోజనాలు కలగనున్నాయి. శని తిరోగమన ప్రభావం మొత్తం పన్నెండు రాశులపై పడుతుంది. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి శనీశ్వరుని తిరోగమనం వల్ల ప్రయోజనాలు కలుగనున్నాయో, ఏ రాశుల వారికి శనీశ్వరుని తిరోగమనం వల్ల సమస్యలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ముందుగా మేషరాశి. శని కుంభరాశిలో తిరోగమనం చెందటం వల్ల మేషరాశి వారికి చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. మేషరాశిలో శని ఏకాదశ స్థానంలో వక్రగతి చెందుతున్నాడు. దీనివల్ల మేషరాశి వారి యొక్క తలరాత మారబోతుంది. శని వక్రగతి చెందటం వల్ల మేషరాశి వారికి మంచి జరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందుతారు. ఇప్పటి వరకు తీరని కల ఏదైనా ఉంటే అది నెరవేరుతుంది. మీ జీవితంలో మార్పులు చూస్తారు. ఆలోచనలు మారుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ ఐదు నెలల్లో మంచి పదవి లభిస్తుంది. సంపాదన పెరుగుతుంది. ఈ ఐదు నెలలు మీకు తిరగనేది ఉండదు. వివాహ యోగము, సంతాన యోగం కలుగుతాయి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఏదైతే లేదని బాధపడుతూ ఉన్నారో అది పొందుతారు. ఈ శని వక్రగతి మీకు మంచి లాభాలను ఇస్తుంది. మీకు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శని వక్రగతి ప్రభావం మేషరాశి వారికి మరింత అనుకూలంగా మారాలంటే సప్త శనివారాల వ్రతం చేయాలి. అలాగే శనివారాలు శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శని భగవానుడు మీ జీవితాన్ని సుఖమయం చేస్తాడు. మేషరాశికి చెందిన వారు ఎవరైతే వృత్తి వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారు కూడా మంచి లాభాలు కలుగుతాయి. ఈ ఐదు నెలల పాటు మీకు ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అన్నిటిలో విజయం సాధిస్తారు. ఇక శని వక్రగతి ప్రభావం వల్ల వృషభ రాశికి ఎలా ఉంటుందో కూడా చూద్దాం. వృషభ రాశిలో శని దశమ స్థానంలో అంటే పదవ స్థానంలో వక్రగతి పొందుతున్నాడు.
దశమ స్థానం అనేది వృత్తి స్థానం. వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తారో, వ్యవహారాలు నడిపిస్తారో, ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారో, ధనం కోసం తాపత్రయ పడుతూ ఉన్నారో వారికి అనుకూలత బాగా ఉంది. అయితే శని వక్రగతి వృషభ రాశి వారికి లాభాలతో పాటు నష్టాలను కూడా కలిగిస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి, అప్పులు ఇవ్వడానికి, తీసుకోవడానికి ఈ ఐదు నెలలు మీకు అనుకూలంగా ఉండదు. నష్టపోతారు, జాగ్రత్త. ఈ పనులు ఈ ఐదు నెలలు అస్సలు చేయకండి. బెట్టింగ్ గేమ్స్కి కూడా దూరంగా ఉండండి. స్త్రీ వ్యామోహానికి దూరంగా ఉండండి. చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వృషభరాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా మంచి లాభాలు కలుగుతాయి. వీటిల్లో అవకాశాలు వస్తాయి. అభివృద్ధిని చూస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. వివాహ యోగం, కెరియర్ పరంగా ఎదగడానికి మంచి అవకాశాలు వస్తాయి. వృషభరాశి వారి ఈ ఐదు నెలలు పూర్తి అయ్యేలోపు సప్త శనివార వ్రతాలు చేయండి. శుభ ఫలితాలను కలుగుతాయి. ఇక శని వక్రగతి వల్ల మిథున రాశి వారికి ఏం జరుగుతుందో కూడా చూద్దాము. శని మిథున రాశిలో తొమ్మిదవ స్థానంలో వక్రగతిని పొందుతున్నాడు. అయితే మిథున రాశి వారికి ఈ శని వక్రగతి వల్ల కలలో కూడా ఊహించినటువంటి మార్పులు చూస్తారు. గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసేవారు ఈ ఐదు నెలల్లో శుభవార్తలను వింటారు. మిథున రాశి వారు ఎవరైతే వివాహయోగం, సంతానయోగం లేదని బాధపడుతూ ఉన్నారో వారికి కూడా ఈ శని వక్రగతి ప్రభావం వల్ల వివాహయోగం, సంతానయోగం కలుగుతుంది. అప్పులు తీరుస్తారు. కొత్త ప్రాంతాలకు వెళ్తారు. మీకున్న కష్టకాలం నుండి బయటపడిపోతారు. జీవితంలో పైకి రావడానికి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సరిగ్గా వినియోగించుకోండి. కొన్ని రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ఆస్తులను పొందుతారు. ఆస్తుల విలువ పెరుగుతుంది. కోర్టు కేసుల నుండి విముక్తి కలుగుతుంది. ఇలాంటి అనేక రకాల లాభాలు మిథున రాశి వారికి శని వక్రగతి వల్ల కలగబోతూ ఉన్నాయి. మీరు కూడా శనివారం శనిగ్రహానికి పూజలు చేయండి. నీతి ధర్మ మార్గాల్లో నడవండి. శనిదేవుని అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఇక కర్కాటక రాశి వారి విషయానికి వస్తే కర్కాటక రాశిలో శని అష్టమ స్థానంలో వక్రగతిని పొందుతున్నాడు. ఇప్పటికే కర్కాటక రాశి వారు అష్టమ శని ప్రభావంతో కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే శని అష్టమంలో వక్రగతి పొందటం వల్ల కర్కాటక రాశి వారు తమ జీవితంలో కొన్ని మలుపులను చూస్తారు. జీవితంలో స్థిరత్వం పొందుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో, వ్యవసాయం విషయంలో, వివాహ విషయంలో కొన్ని అద్భుతమైన మార్పులు చూస్తారు. అయితే కర్కాటక రాశి వారు ఈ శని వక్రగతి ప్రభావం వల్ల కొన్ని తప్పులు చేసి చిక్కుల్లో పడతారు. ఈ తప్పులు చేస్తే మాత్రం మీరు జీవితంలో పైకి రాలేరు. మరి ఆ తప్పులు ఏమిటి అంటే కర్కాటక రాశి వారు ఈ ఐదు నెలల పాటు ఇతరులను నమ్మి ఎందులోనూ కూడా పెట్టుబడులు పెట్టకండి. మధ్య వ్యక్తిగా ఉండకండి. హామీలు ఇవ్వకండి. నోరును అదుపులో ఉంచుకోండి. చిన్నవారితో మాట్లాడినా పెద్దవారితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడాలి.
శని వక్రగతి మీకు పెద్దగా లాభాలు కలిగించదు. కాబట్టి మీరు ఈ ఐదు నెలలు శనివారం రోజున శనిగ్రహానికి తైలాభిషేకం చేయాలి. అలాగే గోవుకు ఆవపిండి కలిపిన అన్నం తినిపించాలి. ఈ పరిహారాలు చేస్తే అష్టమ శని ప్రభావం ఎంతో కొంత తగ్గుతుంది. మీకు ఈ శని వక్రగతి వల్ల గృహయోగం, ధనయోగం కలుగుతాయి. అయితే మీరు అప్పులు తీసుకోవటం, ఆస్తులు తాకట్టు పెట్టడం వంటివి మాత్రం అస్సలు చేయకండి. ఇక సింహరాశి వారి విషయానికి వస్తే సింహరాశిలో శని ఏడవ స్థానంలో వక్రగతి పొందుతున్నాడు. దీని కారణంగా సింహరాశి వారికి ఐదు నెలల పాటు కోరుకున్నవి దక్కే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా విజయాలు పొందుతారు. వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటే మీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. వివాహ ప్రయత్నాలు చేయడానికి, ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి, విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడానికి, ఇల్లు కట్టుకోవడానికి, కొనడానికి ఇది మీకు మంచి సమయంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు పెట్టడానికి ఈ ఐదు నెలలు మీకు అనుకూలంగానే ఉంటుంది. మీరు కోరుకున్నది సాధించడానికి మంచి కాలంగా ఉంటుంది. సింహరాశి వారు ఈ శని వక్రగతి నుండి మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివాలయంలో శివుడికి అర్చనలు చేయించండి. వీలైనంత వరకు పేదవారికి ఏదైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే శని చల్లని దృష్టి మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక కన్యారాశి వారి విషయానికి వస్తే కన్యారాశిలో శని ఆరవ స్థలంలో వక్రగతి పొందుతున్నాడు. కన్యారాశిలో శని ఆరవ స్థానంలో వక్రించి ఉండటం వల్ల లాభాలు కలుగుతాయి. అలాగే నష్టాలు కూడా కలుగుతాయి. కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. కానీ మీరు వాటిని సరిగ్గా వినియోగించుకోవాలి. సరైన అవకాశం కోసం వేచి ఉండాలి. శని వక్రగతి వల్ల మీరు పొందే లాభాలు ఆలస్యంగా పొందుకుంటారు. గృహయోగం ఉంది. కోర్టు కేసులో చిక్కుకున్న వారు శుభవార్తలు వింటారు. కానీ ఆలస్యంగా వింటారు. కంగారు పడవద్దు. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. పదవిని పొందుతారు. వీసాలు పొందుతారు. మీరు చేసే ప్రయత్నాలలో విజయాలు పొందుతారు. నమ్మకంతో, విశ్వాసంతో ముందడుగును వేయండి. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కన్యారాశి వారు ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే ఇక మీకు తిరగనేదే ఉండదు. ఈ ఐదు నెలల పాటు మీరు సప్త శనివారాల వ్రతం ఆచరించాలి. మీ ఇంటికి ఎవరైనా పేదవారు వస్తే వారికి ఆహారం పెట్టండి. ఇలా ఇలా చేస్తే శని అనుగ్రహం కలుగుతుంది. అంతా మంచే జరుగుతుంది. ఇక తులారాశి వారి విషయానికి వస్తే తులారాశిలో శని ఐదవ స్థానంలో వక్రించబోతూ ఉన్నాడు. దీని కారణంగా మీ జీవితం ఒక వ్యక్తి రాక వల్ల మలుపు తిరగబోతోంది. తులారాశి వారికి జీవితాన్ని మార్చే ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. అది మీ జీవిత భాగస్వామి అవ్వవచ్చు, స్నేహితుడు అవ్వవచ్చు, ఎవరైనా కావచ్చు. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల కానీ, ఆల్రెడీ మీ జీవితంలో ఉన్న వ్యక్తుల వల్ల కానీ మీ జీవితం మలుపు తిరగబోతోంది. అయితే మీరు ఈ శని వక్రగతి నుండి కొన్ని విషయాల్లో కొందరితో జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగులతో, పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు వ్యాపారం చేసే చోట జాగ్రత్తగా ఉండాలి.
మీ సొమ్ము దొంగల పాలు కాకుండా జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబ జీవితం గడిపేవారు, వివాహ ప్రయత్నం చేసేవారు అందరూ అంటే తులారాశికి చెందిన వారందరూ కూడా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలి. ఇల్లీగల్ పనులకు దూరంగా ఉండకపోతే మీ జీవితం చాలా దారుణంగా మారిపోతుంది. తులారాశికి చెందిన వారు శని వక్రించి ఉన్నంతకాలం శనికి శంకు పుష్పాలతో అర్చన చేయండి, తైలాభిషేకం చేయండి. ఇక వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వృశ్చిక రాశిలో శని నాలుగవ స్థానంలో వక్రగతి పొందుతాడు. అష్టమ శని కారణంగా ఇప్పటికే మీరు కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే శని వక్రించినప్పటి నుండి కూడా మీరు మరిన్ని సమస్యలు ఎదుర్కోబోతూ ఉన్నారు. వాహన ప్రమాదాలు, అనవసర గొడవలు తలెత్తుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఐదు నెలలు మీరు అన్ని విషయాలపై ముందు చూపును కలిగి ఉండాలి. ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ధన నష్టం కలుగుతాయి. అవమానానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. కొన్ని అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. ప్రయాణాలు వాయిదా పడతాయి. శని వక్రించి ఉన్నంతకాలం మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. శనిగ్రహానికి భక్తితో పూజలు చేయండి. ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టండి. ఇలా చేస్తే ఎంతో కొంత శని ప్రభావంతో బయటపడగలుగుతారు. ఇక ధనుస్సు రాశి వారి విషయానికి వస్తే శని ధనుస్సు రాశిలో మూడవ స్థానంలో వక్రగతిని పొందబోతూ ఉన్నాడు. దీనివల్ల ధనుస్సు రాశి వారికి ఆకస్మిక ధనయోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అప్పులను తీర్చుకోగలుగుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. క్రయ విక్రయాలలో లాభాలను పొందుతారు. అన్ని రంగాల్లో లాభాలు కలుగుతాయి. వివాహ యోగము, విదేశీ యోగము, సంతాన ప్రాప్తి కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు మంచి లాభాలను పొందుతారు. శని వక్రగతి చెందటం వల్ల ధనుసు రాశి వారికి చక్కటి యోగాలు కలుగుతాయి. ఇకపోతే మీరు శని వక్రగతి చెంది ఉన్నంతకాలం శనిగ్రహానికి తైలాభిషేకం చేయాలి. నలుపు రంగు పండ్లను నైవేద్యంగా పెట్టాలి. ఇక మకర రాశి వారి విషయానికి వస్తే మకర రాశిలో శని రెండవ స్థానంలో వక్రగతి పొందుతున్నాడు. రెండవ స్థానంలో శని ఉండటం వల్ల మకర రాశి వారు ఆర్థిక ప్రయోజనాలను పొందుకోబోతూ ఉన్నారు. డబ్బు గురించి ఆలోచనలు చేసేవారు, డబ్బు లేక ఇబ్బంది పడేవారు ఈ శని వక్రగతి నుండి మంచి లాభాలను పొందుతారు. మకర రాశికి చెందిన వ్యక్తులు ఇప్పటి వరకు ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వాటన్నిటి నుండి బయటపడతారు. శని ఆశీర్వాదం వల్ల మీ జీవితం మలుపు తిరగబోతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మకర రాశి వారి ఈ శని వక్రగతి ఉన్నంతకాలం సప్త శనివారాల వ్రతం ఆచరిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి.
ఈ రాశి వారికి శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. శని తిరోగమనం సమయంలో ఈ రాశి వారికి అన్ని రంగాల్లో సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ వివాహ బంధం మరింత బలంగా మారుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మీ ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. కెరీర్ పరంగా అడ్డంకులు తొలగిపోతాయి. మీ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీరు గణనీయమైన లాభాలు పొందుతారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే కుంభరాశిలో శని పదకొండవ స్థానంలో వక్రించి ఉన్నాడు. శని కుంభంలో వక్రించి ఉండటం వల్ల కుంభరాశి వారు తమ జీవితంలో పెనుమార్పులను చూస్తారు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాల వల్ల లాభాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి కొంచెం ఉపశమనం పొందుతారు. ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గవర్నమెంట్ పరంగా కూడా లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ రాశిలో శని వక్రించి ఉండటం వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. డబ్బుకు సంబంధించిన విషయంలో నిర్లక్ష్యంగా ఉండి తిట్లు తింటారు. కొన్నిటిల్లో సవాళ్లను ఎదుర్కొంటారు. అయితే మీరు శని వక్రించి ఉన్నంతకాలం శనిగ్రహానికి పూజలు చేయండి. నల్ల రంగు వస్త్రాలు, వస్తువులు దానం చేయండి. ఇక మీనరాశి వారి విషయానికి వస్తే మీనరాశిలో శని పన్నెండవ స్థానంలో వక్రించి ఉన్నాడు. దీని కారణంగా మీ జీవితంలో సానుకూల మార్పులు వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్స్ పొందుకునే అవకాశం కూడా ఉంది. మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అందరూ మీకు మద్దతుగా ఉంటారు. అయితే అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ఏదో తెలియని బాధ వెంటాడుతుంది. డబ్బు కోసం కొన్నిసార్లు ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయితే మీనరాశి వారు శని వక్రగతి వల్ల కలిగే నష్టాల నుండి బయటపడడానికి శనివార నియమాలను పాటించాలి. శనిగ్రహానికి ప్రతి శనివారం పూజలు చేయించుకోవాలి. శనివారం కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు. తిరుమలేశుడు శని ప్రభావం వలన ఏర్పడే కష్టాల నుంచి రక్షిస్తాడు. శని ప్రభావం నుంచి బయటపడడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కోసం ఏ విధంగా పూజ చేయాలో ఈరోజు తెలుసుకుందాము. ఎవరి జాతకంలో శని దోషం ఉందో, జీవితంలో అష్టకష్టాలు పడుతూ ఉన్నారో వారు శ్రీనివాసుని కృపతో శని దోష నివారణకు ఏడు శనివారాలు పూజ చేయాలి. ఇలా ఏడు శనివారాలు పూజను మహిళలు చేస్తున్న సమయంలో ఏవైనా అడ్డంకులు ఏర్పడితే ఎన్ని వారాలు తర్వాత ఆపారో మళ్ళీ అక్కడి నుంచి పూజ చేస్తే సరిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా శనిదోషంతో బాధలు పడుతున్న వారు శనివారం శ్రీ వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అనంతరం ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో బాధలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయి. వెంకటేశ్వరుడి అనుగ్రహంతో పాటు శనిదేవుని అనుగ్రహం మీకు కలుగుతుంది.